Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న మా ప్రియ సోదరి సోదరులకందరికీ ప్రేమతో వందనాలు. ఈ ఉదయకాలం మన ధ్యానాంశము ఆయన నోటను ఏ కపటము కనబడలేదు. పేతురు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము ఇరవై రెండవ వచనం. ఆయన పాపము చేయలేదు, ఆయన నోటను ఏ కపటమును కనబడలేదు అని చెప్పి చూస్తున్నాడు. అవును, ఆయన పాపము చేయలేదు, ఆయన నోటను ఏ కపటమును కనబడలేదు. Jesus Christ యొక్క జీవితములో ఎటువంటి పాపము లేదు. ఆయన పరిశుద్ధుడు అన్న విషయము అందరికీ తెలిసింది. ఆయన జన్మలో, జీవితములో పరిశుద్ధత ఉంది. అందుకే కదా యోహాను సువార్త యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయము ఎనిమిదవ అధ్యాయము నలభై ఎనిమిదవ వచనం చదువుకుందాం. ఎనిమిదవ అధ్యాయము నలభై ఎనిమిదవ వచనం. అందుకు యూదులు, నీవు సమరయుడవును, దయ్యము పట్టిన వాడవును అని మేము చెప్పు మాట సరియే కదా అని ఆయనతో చెప్పగా. ఇక్కడ మనం గమనించినట్లయితే యూదులు నీవు సమరయుడవును, దయ్యము పట్టిన వాడవును అని మేము చెప్పు మాట సరియే కదా అని అతనితో చెప్పగా అని చూస్తాం. ఇక్కడ గమనిస్తే నలభై ఆరులో కూడా గమనిస్తే, నా యందు పాపమున్నదని మీలో ఎవడు స్థాపించును? నేను సత్యము చెప్పుచున్న ఎడల మీరెందుకు నన్ను నమ్మరు అని చెప్పి చూస్తాం.
Jesus Christ యొక్క జీవితంలో ఎటువంటి పాపము లేదు. ఆయన పరిశుద్ధుడు. ఆయన జన్మలో, ఆయన జీవితంలో పరిశుద్ధత కలిగిన వాడు. నా యందు పాపమున్నదని మీలో ఎవడు స్థాపించును అని సవాలు చేసిన ఏకైక వ్యక్తి ఆయన. అయితే ప్రత్యేకించి యేసుక్రీస్తును సిలువ వేసిన సందర్భంలో కొందరు ఆ పరిశుద్ధతను గురించి సాక్ష్యం ఇచ్చారు. వారెవరనగా మనం గమనిస్తే లూకా సువార్త లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయము లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయము పద్నాలుగు పదహైదు వచనాలు చూద్దాం. పద్నాలుగు పదహైదు వచనాలు, ఇరవై నాలుగవ అధ్యాయం, ఇరవై మూడవ అధ్యాయం ఇరవై మూడవ అధ్యాయం పద్నాలుగు పదహైదు వచనం. ప్రజలు తిరుగుబడినట్లు చేయుచున్నాడని మీరు ఈ మనుష్యుని నా యొద్దకు తెచ్చితిరే. ఇదిగో నేను మీ ఎదుట ఇతన్ని విమర్శింపగా మీరితని మీరితని మీద మోపిన నేరములలో ఒకటైనను నాకు కనబడలేదు, హేరోదునకు కూడా కనబడలేదు. హేరోదు అతని మా యొద్దకు తిరిగి పం పంపెను కదా. ఇదిగో మరణమునకు తగినదేదియో ఇతడు చేయలేదు అని చెప్పి. ఇక్కడ గమనించినట్లయితే పిలాతు రోమా ప్రభుత్వంలో అధిపతి. యేసుకు మరణశిక్ష విధించాలి అనే ఉద్దేశముతో యూదులు, యూదుల పెద్దలు, అధికారులు యేసును పిలాతుకు అప్పగించారు. పిలాతు యేసును అన్ని విధాలుగా విచారించి యేసు యేసు నిర్దోషి అని సాక్ష్యం ఇచ్చాడు. అయితే ప్రజలు తిరగబడినట్లు చేయుచున్నాడని మీరు ఈ మనుషుల్ని నా యొద్దకు తెచ్చిరే తెచ్చితిరే. ఇదిగో నేను ఇదిగో నేను మీ ఎదుట ఇతనిని విమర్శింపగా మీర మీరితని మీద మోపిన నేరముల్లో ఒకటైనను నాకు కనబడలేదు అని చెప్పారు. మరణమునకు తగినదేదియో ఇతనిలో ఇతడు చేయలేదని సాక్ష్యం ఇచ్చాడు.
మాత్రమే కాదు, కానీ ఇదే ఇరవై మూడవ అధ్యాయము లూకా సువార్త నలభై నలభై ఒకటిలో కూడా మనం గమనించినట్లయితే, అయితే రెండవ వాడు వాణ్ణి గద్దించి, నీవు ఇదే శిక్షలో ఉన్నావు కనుక దేవునికి భయపడవా? మనకైతే ఇది న్యాయమే, మనము చేసిన వాటికి తగిన ఫలము పొందుచున్నాము, కానీ ఈయన ఏ తప్పిదమును చేయలేదని చెప్పి అని. ప్రేమైన వాళ్ళారా గమనించండి, వ్రేలాడ వ్రేలా వ్రేలాడబడిన నేరస్తులలో ఒకడు యేసుక్రీస్తుతో పాటు ఇద్దరు నేరస్తులు కూడా సిలువ వేశారు. సహజంగా సిలువ శిక్ష అనేది నేరస్తులకు విధించేది. తనతో పాటు సిలువ వేయబడిన యేసు కూడా తమలాంటి నేరస్తుడు అయి ఉండవచ్చు అనే ఉద్దేశముతో ఆ ఇద్దరు ఆ ఇద్దరిలో ఒకడు యేసును అపహసించడం మొదలుపెట్టాడు. అయితే రెండవ వాడు యేసు ఏ తప్పిదము చేయలేదని సాక్ష్యం ఇచ్చాడు. మనకైతే ఇది న్యాయమే, మనము చేసిన చేసిన దానికి తగిన ఫలము పొందుచున్నాము, కానీ ఈయన ఏ తప్పిదము చేయలేదు, ఈయన ఏ తప్పిదము చేయలేదు అని చెప్పేసి ఆయన పాపము చేయలేదు, ఆయన నోట ఏ కపటమును కనపడలేదు. పిలాతు సాక్ష్యం ఇచ్చాడు. ఒక ఇద్దరు దొంగలలో ఒకడు సాక్ష్యం ఇచ్చాడు. అంతేకాదు కానీ నలభై ఏడవ వచనంలో, ఇరవై మూడవ అధ్యాయం నలభై ఏడవ వచనంలో, శతాధిపతి జరిగినది చూచి ఈ మనుషుడు నిజముగా నీతిమంతుడై ఉండనని చెప్పి దేవుని మహిమపరిచాడు. ఇక్కడ గమనిస్తే శతాధిపతి యేసు శిలువలో కొన్ని గంటలు వేదన పొందిన తర్వాత ఆయన మరణించాడు. యేసు మరణించినప్పుడు గొప్ప అద్భుతాలు జరిగాయి. జరిగిన అద్భుతాలను చూచి శతాధిపతి ఈ మనుష్యుడు నిజముగా నీతిమంతుడై ఉండెను అని సాక్ష్యమిచ్చి ఏం చేశాడు? దేవుణ్ణి మహిమపరిచాడు. యేసుక్రీస్తులో ఎటువంటి పాపము లేదని అనేకులు సాక్ష్యం ఇచ్చారు. అయితే మనము ఆయన యందు దేవుని నీతి అగునట్లు మనము ఆయన యందు దేవుని నీతి యగునట్లు పాపమెరుగని ఆయన మన కోసము పాపముగా చేయబడ్డాడు. ఆయన ద్వారా మనము నీతిమంతులముగా తీర్చబడ్డాం. ఈ ఉదయకాల వేళలో Anudhina Arunodaya Sthuthi కార్యక్రమములో ఆయన మనం స్తుతించవలసిన వారము కావు. ఆయన పాపము చేయలేదు, ఆయన నోట ఏ కపటము లేదు. పిలాతు సాక్ష్యం ఇచ్చాడు. అంత మాత్రమే కాదు, వ్రేలాడబడిన ఆ నేరస్తుల్లో ఒకడు సాక్ష్యం ఇచ్చాడు. ఈయన ఏ తప్పిదము చేయలేదని సాక్ష్యం. శతాధిపతి కూడా సాక్ష్యం ఇచ్చాడు. ప్రేమైన వాళ్ళారా, ఆయన ఎంత గొప్పవాడు, ఎటువంటి పాపము లేదని అనేకులు సాక్ష్యం ఇచ్చారు. అయితే మనము ఆయన యందు దేవుని నీతి అగుటకు అగునట్లుగా పాపమెరుగని ఆయన మన కోసము పాపముగా చేయబడ్డాడు. కొరింథీయులకు రాసిన పత్రిక రెండవ పత్రిక ఐదు ఇరవై ఒకటిలో మనం చూస్తాం. ఈ ఉదయకాల వేళలో పరిశుద్ధుడైన తండ్రి Jesus Christ పాపము లేనివాడు అయినప్పటికీ మేము నీతిమంతులముగా తీర్చబడుటకు ఆయన పాపముగా చేయబడ్డాడు. ఆయన ద్వారా మేము నీతిమంతులముగా తీర్చబడినందుకు అయ్యా నిన్ను మేము స్తుతిస్తుంటున్నాం అని ఆయన నామమును స్తుతించవలసిన వారము కాము. దేవుడు తన వాక్యాన్ని దీవించు. ప్రార్థన చేసుకో. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామమునకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం దేవా. నీవెంతైనా గొప్ప దేవుడు, అద్వితీయుడు, అతి కాంక్షణీయుడు, పదివేల మందిలో గుర్తింపదగిన దేవుడవు తండ్రి. మీ యందు ఏ దోషము లేదు, ఏ కపటము లేదు. ఆయన పిలాతు సాక్ష్యం ఇచ్చాడు, శతాధిపతి సాక్ష్యం ఇచ్చాడు, సిలువలో వ్రేలాడిన దొంగ దొంగ కూడా సాక్ష్యం ఇచ్చాడు. ప్రభువా, నువ్వెంత గొప్ప దేవుడు. పాపము చేసింది మేము, ఆ శిక్ష అనుభవించింది మీరు నాయన. ఆ పాపము నుండి శాపము నుండి తప్పించి మమ్మల్ని నీతిమంతులుగా పరిశుద్ధులుగా చేసినందుకే మీకు వందనాలు చెల్లించుకుంటూ మా రక్షకుడైన Jesus Christ నామమున స్తుతించి ప్రార్థన చేయుచున్నాము తండ్రి, ఆమేన్.